హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News peoples voice. ఈరోజు మన ఒక ప్రధానమైన చర్చ అనేది రాజకీయ అంశం తీసుకొని మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ట్రోల్ అనేక విధాలుగా రాజకీయాల్లో ట్రోల్ అవుతున్నటువంటి అంశాల మీద, ముఖ్యంగా మనకు విదేశీ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మరి ముఖ్యమంత్రి సహచరులు శ్రీధర్ బాబు గారు, వీళ్ళంతా కూడా విదేశీ పర్యటనలో పెట్టుబడుల సంబంధించి సదస్సులో, ప్రపంచ ఆర్థికవేత్తల సదస్సులో పాల్గొనడము మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా అక్కడ వివిధ పారిశ్రామికవేత్తలు, అక్కడికి వచ్చినటువంటి వ్యాపారవేత్తలతో మరి మన వాళ్ళు సంప్రదిస్తున్న సందర్భంగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు, గతంలో IT మినిస్టర్గా ఉన్నటువంటి కేటీఆర్ గారి తీరును ప్రశ్నిస్తూ, మరి రేవంత్ రెడ్డి గారి ప్రసంగము ఇంగ్లీష్లో కానీ, శ్రీధర్ బాబు గారి ప్రసంగము బాగులేదంటూ, సరి అయినది కాదంటూ అనేక రకాల కొన్ని కొన్ని డైలీ న్యూస్ రీడింగ్ అంటే పొద్దున ఉదయం నుండి రాత్రి వరకు ఒకే పని. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్లలో ప్రధానంగా పాత్ర పోషిస్తున్నటువంటి ప్రధాన పాత్ర అంటే ఎక్కువ శాతం కొన్ని ఛానల్స్ ఎట్లా అంటే గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారంలో ఉన్నప్పుడు ఉదయం ఇక తొమ్మిది అయిందా ఎనిమిది అయిందా అంటే రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా బ్రేకింగ్ న్యూస్ అని, హెడ్లైట్స్ అని, స్పెషల్ న్యూస్ అని ఆ పత్రికలని చదివిందే చదివి చెప్పిందే చెప్పి మరి చూసే జనాలు ఎట్లా చూస్తారో తెలియదు కానీ అవన్నీ ట్రోల్ అయ్యి చేసిన విషయాలు మన అందరికీ తెలిసిందే. కానీ జర్నలిస్టులు అన్నప్పుడు వాళ్ళు వాస్తవానికి నిజమైన జర్నలిస్టులు, జర్నలిజం చేసి లేదా ఆ పరిణితి పరిజ్ఞానం ఉన్న వాళ్ళైతే న్యూస్ రీడింగ్ ద్వారా ప్రజలకు అందించవలసినటువంటి సమాచారము ఒక విశ్వసనీయంగా ఉంటుంది, విశ్లేషణాత్మకంగా ఉండాలి. ఆ బాధ్యత స్వీకరించి ఆ యూట్యూబర్స్ కానీ మిగతా విశ్లేషకులు, కొంతమంది ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి విశ్లేషకులను మనం విశ్లేషించినప్పుడు ఉదాహరణకి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు, అలాగనే సీనియర్ జర్నలిస్టులు తెలకపల్లి గారు ఉన్నారు, అలాగే విమర్శకులు ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు Tulsi Chand, lady dynamic journalist, అత్యంత విశ్వసనీయంగా పకడ్బందీ సమాచారంతో వాళ్ళు ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలలో ఏ రకంగా కూడా పార్టీలకు అతీతంగా ఆమె చేసే విశ్లేషణలు ఒక పక్క మనం అందరం కూడా చూడవలసిన అవసరం ఉంటుంది. అదే రకంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు పార్టీలకు అతీతంగానే ప్రతి అంశాన్ని వాళ్ళు విమర్శించవలసినటువంటి అంశాన్ని కూడా వినమ్రతంగా వాళ్ళు చక్కగా ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారనేది మనందరం గమనించవలసిన అవసరం ఉంటుంది. ప్రధానంగా ఇప్పుడు ఈ పేపర్ రీడింగ్ చేసే ఏవైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో చాలా ఛానల్స్ వాళ్ళు వన్ సైడ్ వారు అన్నట్టుగా మొన్నటి వరకు భరోసా ప్రభుత్వం మీద కానివ్వండి, లేదా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానివ్వండి చేస్తున్నటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో హాస్యాస్పదంగా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది ఒక జర్నలిస్టుగా, ఒక విశ్లేషకునిగా. ఎందుకంటే వాళ్ళు ట్రోల్ చేస్తున్నటువంటి అంశాలు కానీ, వాళ్ళు విశ్లేషిస్తున్నటువంటి అంశాలు కానీ హాస్యాస్పదంగా ఎందుకున్నాయంటే, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీనే తీసుకోండి, మహేష్ బాబు రోల్ మహేష్ బాబుకు ఉంటుంది, జూనియర్ ఎన్టీఆర్ రోల్ జూనియర్ ఎన్టీఆర్కు ఉంటుంది. గతంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ రోలు మన చరణ్ చేయలేడు, జూనియర్ అంటే ఎవరికి వాళ్లకు ఒక క్యారెక్టరైజ్డ్ పర్సనాలిటీ అనేది ఉంటుంది. కేటీఆర్ గారి రోల్ కేటీఆర్ గారికి ఉంటుంది, రేవంత్ రెడ్డి గారి రోల్ రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వారసత్వ రాజకీయాల నుండి వచ్చిన వ్యక్తి కాదు, అట్టడుగు స్థాయి నుండి ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుకుంటూ మరి అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాడు. మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారిని తీసుకున్నప్పుడు తండ్రి వారసత్వంతో రాజకీయ పదవులను పుణికిపుచ్చుకొని వారి వారి ప్రతిభను కనబరిచిన సందర్భాలు ఉండొచ్చేమో. కానీ అంతకుముందు ఏదైతే బీఆర్ఎస్ మీద మేము కూడా విమర్శలు చాలా చేశాం. నా విమర్శ అనేది ప్రధానంగా నా విశ్లేషణ, నా విమర్శలు అనేది ప్రధానంగా వ్యక్తుల మీద ఉండదు, వ్యవస్థల మీద ఉంటుంది. వ్యవస్థ అనేది ఏ రకంగా భరాసా ప్రభుత్వం మీద మేము అనేక విశ్లేషణలు చేశాం. ఎక్కడ చేశాము? కేసీఆర్ గారిని టార్గెట్, కేటీఆర్ గారిని టార్గెట్, అవినీతిల మీద కాదు, అక్రమాల మీద కాదు, వ్యవస్థ ఏ రకంగా భ్రష్టి పట్టింది, రాజకీయంగా ఈరోజు తెలంగాణ ఏ పరిస్థితిలో ఉంది, రాజకీయ అంశాలను తీసుకొని, పరిపాలన అంశాలు తీసుకొని, ఇలాంటి అనేక అంశాలను తీసుకొని నేను కూడా కొన్ని విశ్లేషణలు చేయడం జరిగింది. ఇంకా నేను చేసే విశ్లేషణలకు ప్రధానంగా ఏ గూగుల్ నుండి కానీ లేదా స్క్రిప్ట్ తయారు చేసుకొని కానీ చేయడం జరగదు. మేము మా పనులలో ఉంటూ కూడా ఒక సడన్గానే నేను నాకున్న అవగాహన, నాకున్న పరిజ్ఞానము, నాకున్న అనుభవంతో ఒక పది పదిహేను ఇరవై నిమిషాలు విశ్లేషణ అనేది ఎప్పటికప్పుడు రెడీమేడ్గానే నేను చేసేస్తాను. దానికోసము పెద్దగా ప్రజలకు వాడక భాషలో అర్థమయ్యేటట్టుగా నా విశ్లేషణ ఉండాలనేది నా ఉద్దేశము. దానికోసం పెద్దగా కసరత్తు చేసి మనము పెద్దగా ప్రభగండం గూగుల్ నుండి డాటా తీసుకొని లేదా మనకు స్క్రిప్ట్ రైట్ తయారు చేసుకొని ఆ విధానాల్లోకి చేయడానికి కూడా మాకు అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఒక పది నిమిషాలు ఒక అంశం ఏదైనా నచ్చకుండా నేను చేస్తుంటాను. కానీ ఈ న్యూస్ రీడర్స్ ఎవరైతే ఉంటారో, పత్రిక చదివే యూట్యూబర్స్ అంతా కూడా ప్రధానంగా వన్ సైడ్ వారు అన్నట్టుగా వాళ్ళు ఒకటే ఒకే అంశాన్ని పొద్దున్నే రాత్రి వరకు లాగ తీసుకుంటూ పోతారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు అనేది ప్రతిపక్షాలు చేస్తున్నారు, వాస్తవమే. ప్రతిపక్షాల పాత్ర ప్రతిపక్షాలు పోషించాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి వంద రోజులు కూడా పూర్తి కాలేదు, మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈలోపే భరోసా నాయకులు ఒక దిక్కు విమర్శలు అనేది చర్చనీయాంశంగా జరుగుతున్నది. మళ్ళీ భారతీయ జనతా పార్టీ కూడా విమర్శిస్తుంది అనేక రైతు బంధు విషయంలో కానీ మిగతా అంశాలలో. ఏదున్నా ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో మనము ఒక క్యారెక్టర్ని క్రిటిసైజ్ అనేది చేయడం అనేది సబాబు కాదు. ఎందుకంటే కేటీఆర్ గా కేటీఆర్ గారు గతంలో పోయిన సందర్భాలను మనం చూసాం, అతని వాక్చాతుర్యం లేదా అట్లే మాట్లాడే విధానాన్ని చూసాం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయినా, శ్రీధర్ బాబు గారు పోయినా వాళ్ళకు ఉన్నటువంటి పరిపాలన దీక్షతో, వాళ్ళకు ఉన్నటువంటి యాస భాషతో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అక్కడ ఎవరు లేని ఆబ్జెక్షన్ అనేది వీళ్ళకే వచ్చింది ప్రధానంగా. ఈ ట్రోల్ చేస్తున్నటువంటి యూట్యూబర్స్కే ప్రధానంగా ఎందుకు వచ్చింది అనేది ఒక హాస్యాస్పదంగా నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. మనమంతా కూడా పార్టీలకు అతీతంగానే ప్రతి జర్నలిస్ట్ ప్రజల పక్షం నిలబడి పోరాటం చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ జర్నలిస్ట్ జర్నలిస్టులు అనే వాళ్ళు కూడా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల మీద లేదా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వ్యవస్థ వ్యవస్థీకృతమైనటువంటి తప్పిదాల మీద మనము అనేక విధాలుగా విశ్లేషణ చేసి ప్రజలకు అందించడం ద్వారా ఉపయోగం ఉంటుందనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.